Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ysr cheyuta నాలుగో విడత 18750 రూపాయలు అనేది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే అవుతున్నాయి. ఈ రోజు కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు మనకు ఏ ఏ జిల్లాల వారికి, అదేవిధంగా ఏ ఏ మండలాల వారికి, ఏ ప్రాంతాల వారికి డబ్బులు విడుదల చేస్తున్నారనేది విత్ ప్రూఫ్స్తో సహా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చూపించడం జరుగుతుందన్నమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18750 రూపాయలు అనేది ఆ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక జమ చేయడం జరిగింది సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ యొక్క డబ్బులు అనేది మీకు వచ్చాయా లేదా, ఆ యొక్క పేమెంట్ స్టేటస్ కూడా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఎలా తెలుసుకోవాలనేది మన ఛానల్లో వీడియో అయితే చేశాను. దాన్ని ఒకసారి మీరు చెక్ చేసుకొని మీకు డబ్బులు వచ్చాయా లేదా అనేది అయితే కనుక చూసుకోండి. ఇక అదేవిధంగా మనకు డబ్బులు కూడా అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో మనకి ఏంటంటే కనుక నేను మన ఛానల్లో కమ్యూనిటీ పోల్ అయితే పెట్టాను. సో మీరు కూడా స్క్రీన్ మీద చూసుకోవచ్చు. నేను నిన్న ఈవినింగ్ అయితే పెట్టాను అనమాట. మొత్తంగా 732 మంది ఓట్ చేస్తే అందులో మనకు 17% మంది జమ అయ్యాయని, 83% మంది ఇంకా జమ కావాల్సి ఉందని అయితే కనుక చెప్తున్నారు. ఇక అంతేకాకుండా మనకు ఈ డబ్బులు అనేది మీ లోకల్లో నాయకులు ఉంటారు కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు, వాళ్ళు ఏంటంటే కనుక మీటింగ్ అనేది కండక్ట్ చేసి, అంటే ఆ యొక్క సభ అనేది ఏర్పాటు చేసి చెక్కుల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయన్నమాట. అందులో భాగంగానే మనకు నిన్నటి రోజున కూడా అయితే కనుక మరికొందరికి డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ అంటే నిన్న మీటింగ్ పెట్టుకొని చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఈ రోజునైతే కనుక బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఏ ఏ జిల్లాల్లో మనకు ఏ ఏ మండలాల్లో ఈ యొక్క మీటింగ్ అనేది కండక్ట్ చేసి ఆ డబ్బులు విడుదల చేయడం జరిగింది అనేది అయితే కనుక చూద్దాము. సో మనకు అఫీషియల్ అప్డేట్స్ అయితే వచ్చాయి, స్క్రీన్ మీద మీరు కూడా చూసుకోవచ్చు. సో మొదటగా చూసుకుంటే మనకు చిత్తూరు జిల్లాకు సంబంధించి పలమనేరులోని గంగవరంలోని మహిళలకైతే కనుక 18750 రూపాయలు అనేది ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ అయితే నిన్నటి రోజునైతే కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. సో వాళ్ళందరికీ ఈ రోజు డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఒకసారి వీళ్ళంతా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. ఇక తర్వాత గుంటూరు జిల్లా ప్రత్తిపాడుకు సంబంధించి మహిళలకు కూడా అయితే కనుక నిన్నటి రోజున మీటింగ్ పెట్టుకొని ఆ యొక్క చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. సో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు అనమాట. ఇక తర్వాత చూసుకుంటే కర్నూలు జిల్లాకు సంబంధించి కోడుమూరులోని గూడూరు మహిళలకైతే కనుక ఈ యొక్క 18750 రూపాయల డబ్బులను అయితే కనుక నిన్నటి రోజునైతే కనుక చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు కర్నూలు జిల్లాలోని కోడుమూరులోని గడివేముల ప్రాంతంలోని మహిళలకు కూడా అయితే కనుక ఈ యొక్క మీటింగ్ అయితే కనుక నిర్వహించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత మళ్ళీ మన కర్నూలులోని ఎమ్మిగనూరులోని మద్దికేర మహిళలకైతే కనుక ఈ యొక్క మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగిందనమాట. సో వాళ్ళకు కూడా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత మళ్ళీ మన కర్నూలులోని ఆదోని రూరల్లో అయితే కనుక మహిళలకైతే కనుక ఈ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18750 రూపాయల చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు విజయనగరం డిస్టిక్ లోకల్లోనే అయితే కనుక అంటే రూరల్లోనే మనకు ఈ యొక్క చేయూతకు సంబంధించిన మీటింగ్ అనేది కండక్ట్ చేసి చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. ఇక మళ్ళీ మనకు విజయనగరంలోని పూసపాటి రేగలో కూడా ఈ యొక్క మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళకు కూడా అయితే కనుక చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగిందనమాట. ఇక తర్వాత మనకు అన్నమయ్య జిల్లాకు సంబంధించి మదనపల్లిలో కూడా అయితే కనుక ఈ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన మీటింగ్ అయితే కనుక కండక్ట్ చేశారు. సో వీళ్ళకు కూడా అయితే కనుక ఈరోజు డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. తర్వాత ఏలూరులోని మనకు ద్వారకా తిరుమలలో కూడా అయితే కనుక చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే కనుక నిన్నటి రోజున మీటింగ్ అనేది అయితే కనుక కండక్ట్ చేసి చెక్కులు అయితే కనుక అందించడం జరిగింది. అలాగే ఏలూరులోని ముసునూరులో కూడా అయితే కనుక మనకు ఈ యొక్క చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరిగిందనమాట. అలాగే ఏలూరులోని దెందులూరులో కూడా అయితే కనుక అంటే దెందులూరుకు సంబంధించిన పెదవేగిలో కూడా ఈ యొక్క మహిళలకైతే కనుక మనకు ఈ చేయూతకు సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే కనుక నిర్వహించడం జరిగింది. అలాగే మనకు ఏలూరులోని పోలవరంలోని కామవరపు కోటలో కూడా అయితే కనుక మనకు ఈ యొక్క చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగిందనమాట. సో మీకేంటంటే లోకల్ నాయకులు అయితే కనుక ఈ మీటింగ్స్ అయితే కండక్ట్ చేసి చెక్కుల పంపిణీ చేస్తున్నారు. ఆ తర్వాత డబ్బులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. తర్వాత కోనసీమలోని అమలాపురంలో కూడా అయితే కనుక అమలాపురానికి సంబంధించి మమ్మిడివరంలో కూడా మనకు చేయూతకు సంబంధించి మహిళలకైతే కనుక చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇంకా ఆ తర్వాత కోనసీమలోని రాజోల్లోని కూడా అయితే కనుక రాజోల్లోని మలికిపురంలో అయితే కనుక ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు అయితే కనుక ఈ యొక్క మీటింగ్ అయితే కనుక కండక్ట్ చేసి చెక్కుల పంపిణీ అయితే చేశారు. ఇక పార్వతీపురం మన్యంలో చూసుకున్నట్లయితే కనుక మనకు పాచిపెంట సాలూరు రూరల్ అయితే కనుక ఈ యొక్క మీటింగ్స్ అయితే కనుక కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మనకు తిరుపతిలోని గూడూరులోని సూళ్ళూరుపేటలో అయితే కనుక మహిళలకు సంబంధించి చేయూత మీటింగ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇక తిరుపతిలోని గూడూరు అలాగే వెంకటగిరి రూరల్లో అయితే కనుక మహిళలకు సంక్షేమ పథకంలో భాగంగా ఈ యొక్క 18,750 రూపాయలు చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. అలాగే మనకు ఈ యొక్క తిరుపతిలోని గూడూరు ప్రాంతానికి సంబంధించి సైదాపురంలో కూడా అయితే కనుక చెక్కుల పంపిణీ అయితే చేశారు. ఇక విశాఖపట్నంలోని మనకు బీచ్ రోడ్లో అయితే కనుక మహిళలకు సంబంధించి 18,750 రూపాయలు డబ్బులు అయితే మనకు చెక్కుల విడుదల అయితే చేయడం జరిగింది. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి కొయ్యూరులో కూడా అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు ప్రకాశం జిల్లాకు సంబంధించి గిద్దలూరులో కూడా అయితే కనుక మీటింగ్స్ అయితే కనుక కండక్ట్ చేయడం జరిగింది. ఇక తర్వాత మనకు శ్రీకాకుళంకు సంబంధించి ఆముదాల వలసలోని పాతపట్నంలో కూడా అయితే కనుక మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక వెస్ట్ గోదావరికి సంబంధించి ద్వారకా తిరుమలలో కూడా అయితే కనుక మనకు మీటింగ్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో మనకి ఇవి రీసెంట్గా నిన్నటి రోజున జరిగినట్టు అనమాట. ఈ మీటింగ్స్ అనేది నిన్నటి రోజున జరిగాయి. సో మోస్ట్లీ నిన్న జరిగాయంటే మనకి ఈ రోజు డబ్బులు అయితే కనుక అందరికీ జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పాను కదా, ఈ ప్రాంతంలోని వాళ్ళు అయితే కనుక ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. సో డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలకు సంబంధించి మనకు ఈ యొక్క లోకల్ నాయకులు మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి ఆ చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. మనకు అదే కాకుండా ర్యాండమ్గా కూడా అందరికీ డబ్బులు అయితే కనుక జమ అయితే అవుతున్నాయి. మీటింగ్స్ కండక్ట్ కాకపోయినప్పటికీ కొంతమందికి జమ అవుతున్నాయని చెప్తున్నారు. సో అదైతే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. సో మీటింగ్స్ కండక్ట్ అయిన తర్వాత కూడా కనుక డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఈ రకంగా అయితే కనుక మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చి ఉండవచ్చు. ఒకవేళ వచ్చి ఉంటే కనుక మన ఛానల్లో కమ్యూనిటీ పోల్ పెట్టాను కదా, డబ్బులు వచ్చాయా లేదని, అక్కడైతే కనుక మీరు ఓట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.